అందరం ప్రార్థన చేసుకుని ఈ పరిశుద్ధ కార్యక్రమంలో పాల్గొందాం. ఆకాశమందు ఆసీనుడైన మా తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన దేవ, మా కొరకు ప్రాణమిచ్చిన దేవ, నీ కుమారుడైన యేసుక్రీస్తును స్వాస్థ్యముగా మాకు ఇచ్చిన మా ప్రభువ, నీ ఘనమైన నామానికి వందనాలు. యేసు కుమారుడు ఈ లోకానికి వచ్చారు నాయన. ఆయన ద్వారా పాప క్షమాపణ, పరలోక రాజ్యము విశ్వాసముంచిన వారికి అందరికీ అనుగ్రహిస్తున్నారు. వందనాలు. కొని పోవుచున్న సమస్త జనులారా, అయ్యా ఆయన ద్వారా మాకు ప్రకటించారు నాయన.
కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి,
ఆ కంపం
చీకట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, చల్లగా చూడు మాయా.
యేసుక్రీస్తు నామములో వందనాలు. ఇశ్రాయేలు గారు వారిచ్చిన సాక్ష్యాన్ని బట్టి బాప్తీసం ఇవ్వడానికి మనం అందరం ఇక్కడ చేరున్నాం. ఎక్కువగా ఆయన పాపం మాట్లాడిన విషయాలు కూడా పంచుకున్నారు.
కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి,
వారిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, అలాగే కుటుంబ సభ్యులు, బంధువులు ఇక్కడ చేరి వచ్చిన వారందరి సాక్ష్యాన్ని బట్టి బాప్తీసం ఇవ్వడానికి సిద్ధపడి వచ్చాం.
చీకట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా,
మరి ముఖ్యంగా బాప్తీసం ఎందుకో చెప్తున్నాను, దయించి వినండి. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మారు మనసు పొందుకున్న పాపి విషయమై పరలోక రాజ్యంలో గొప్ప సంతోషం కలుగును.
చల్లగా చూడు మాయా.
మనకి మారు మనసు లేదు. మారు మనసు అని అనగా దేవుని నమ్మి నీతిమంతులుగా తీర్చబడమే మారు మనసు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. సో మనమందరం జన్మతః పాపులం. అంటే మనం పాపం చేశాము కాబట్టి పాపులం కాలేదు, మనం పాపులము కనుక పాపం చేస్తూ వస్తున్నాం. ఇది పుట్టుకతో ఆదాము నుండి మనకు కలిగినటువంటి స్వాస్థ్యం. అది పాపము అనేటువంటిది ఆదాము నుండి అతని యొక్క సంతానం ద్వారా మనకు కలిగిన వారసత్వంగా కలిగినటువంటి అదొక స్వాస్థ్యంగా వచ్చింది.
పనికి రాని పాత్రనని పారవేయకుమా,
మనం మన పిల్లలకి ఆస్తులు ఎట్లా రాసిస్తామో ఆదాము ద్వారా పాపాన్ని అట్లా రాసిచ్చాడు.
పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా.
మనకి ఏం చేస్తాం, తప్పదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారి పాపము పరిహరించబడుతుంది. యేసుక్రీస్తు యొక్క నీతి వారికి ఆపాదించబడుతుంది.
సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసును పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి.
అందుకనే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును అని వాక్యం సెలవిస్తుంది. మరొక వచనం రోమాపత్రికలో, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీవు విశ్వసించిన ఎడల రక్షించబడుదువు. రక్షణలో విశ్వాసము, నమ్మకం చాలా ప్రాముఖ్యమైనది. నేను పాపిని అని నమ్మాలి, నన్ను రక్షించేవాడు యేసుక్రీస్తే అని నమ్మాలి.
కుమ్మరి ఓ కుమ్మరి.
అలా నమ్మిన వారికే బాప్తీసం ఇవ్వడం జరుగుతుంది.
జగదుత్పత్తిదారి
బాప్తిజం అని అనగా అర్థం ఏంటంటే, వచ్చినప్పుడు వారు అంగీకారంతో బాప్తిజం తీసుకోవడానికి ఈ స్థలానికి వచ్చారు.
చీకట మన్నైనా నా వంక
ఇంకా మీలో ఎవరైనా బాప్తిజం లేని వారు ఉంటే నమ్మి నీతిమంతులుగా తీర్చబడండి.
చల్లగా చూడు మాయా, చల్లగా
చల్లగా
యేసు దేవుడని నమ్మండి.
చూడు మాయా.
యేసు ద్వారా మన పాపం పరిహరించబడుతుందని నమ్మండి.
చూడుమాయా.
యేసు ద్వారా మాత్రమే పాపమునకు క్షమాపణ కలదు అని నమ్మండి.
యేసయ్యా, నీకు వందనాలు నాయన. అయ్యా నాయన, ఇదిగో తండ్రి, అయ్యా
సీయోను పాటలు సంతోషముగా
సరిపోతారు. నేను వెళ్ళలేను.
విలువలేని పాత్ర నేను, కొనువారు లేరెవ్వరు.
మీరు యేసుక్రీస్తు దేవుడని నమ్ముతున్నారా? అంటే మీరు పాపిలని మీరు నమ్ముతున్నారా? నేను ఒప్పుకుంటున్నాను పాపినని.
వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి
అయితే నీతి అనేది యేసు వలనే మాకు కలుగుతుందని కూడా నమ్ముతున్నారా? మనం మరణించిన తిరిగి యేసుక్రీస్తు నందు లేస్తాము అని నమ్ముతున్నారా?
ఆటంకంబుల నుండి నన్ను తప్పించి ఎల్లప్పుడు కావుమయ్యా.
అంటే యేసుక్రీస్తు ప్రభు మరలా రెండవసారి వస్తున్నాడని కూడా నమ్ముతున్నారుగా? బాప్తిజం తీసుకున్నాక మరలా పాత జీవితానికి ఏమన్నా వెళ్తారా?
పగిలి ఉన్న పాత్ర నేను సరిచేసేవాడు మయా,
మరి ఇజ్రాయెల్ గారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని నిమిత్తం బాప్తిజం ఇవ్వడం జరుగుతుంది. మరి తల్లి గారు యేసు రక్తం అమ్మగారు తన భర్త కొరకు ఎంతో ప్రార్థన చేసి కన్నీరు కార్చారు. కనుక ఈ సమయంలో మీరు ముందుకు వచ్చి చిన్న ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను.
సరిచేసేవాడు మాయా.
కుమ్మరి ఓ కుమ్మరి,
నాయన ఆశ్చర్య కార్యం జరిగించు స్తోత్రములు నాయన. నీ కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరము కావు తండ్రి.
జగదుత్పత్తిదారి
నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి.
చీకట మన్నైనా నా వంక
అయా తండ్రి నాయన, ఎన్నో దినములు తండ్రి నాయన, ఎన్నో సంవత్సరాలు బాధలు, నా కన్నీటి ప్రార్థన నా భర్తను రక్షించయ్యా అని తండ్రి నాయన, నీ పాదాలు
చల్లగా చూడు మాయా,
చల్లగా
చల్లగా చూడు మాయా.
పట్టుకుని ప్రభు నాయన, కడిగినప్పుడు ప్రభు ఈ దినమున తండ్రి ఇంత గొప్ప కార్యము తండ్రి మేము చూసేటట్లు చేసావు తండ్రి, నీకు స్తోత్రములు నాయన.
చూడుమాయా.
అలాగనే ప్రభు నాయన, నా భర్త తండ్రి నాయన బాప్టిస్ట్ కార్యక్రమం తీసుకుంటుండగా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా ఆత్మ వర్షాన్ని కుమ్మరించండి అయ్యా, ఆత్మతో నింపండి ప్రభు, అయ్యా నీ రక్తంతో కడగండి యేసయ్యా, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అయ్యా బాబు, ఈ లోకములో తండ్రి ఒక పాపి రక్షించబడట పరలోక రాజ్యములో ఎంతో సంతోషకరమని చెప్పిన గొప్ప దేవుడు అయ్యా, నీకు స్తోత్రములు నాయన.
లోకాశతో నిండి ఉప్పొంగుచు మార్గంబునే తప్పితి.
అయ్యా నీ రాజ్యంలో మీరు సంతోషిస్తున్నారని నేను ఎంతో గర్వపడుతున్నాను ప్రభు. ఈ భూలోకంలో నీ పిల్లలు ఎంతో తండ్రి నాయన, అయ్యా ఈ భూలోకంలో ఉన్న బిడ్డలు సంతోషంగా ఉన్నారంటే తండ్రి నాయన, నీ రాజ్యంలో బిడ్డలు ప్రభు ఎంతో సంతోషంగా ఉంటారని నమ్ముతున్నాను ప్రభు.
మనుషేచ్ఛలన్నీయున్ స్థిరమనుచునే మనసాంతి కోల్పోతేనే.
అయ్యా మీరు నమ్ముతున్నారు ప్రభు, అయ్యా మీరు మాట్లాడండి యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన.
పోగొట్టుకున్న పాత్రయనుచు పరుగెత్తి నిన్ను పట్టి.
అయ్యా
ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడిన ఆజ్ఞను బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల నామములో బాప్తీసం ఇచ్చుచూ ఉన్నారు.
ప్రాణంబు నాలో నున్నప్పుడే నీ పట్టి నీ పాదములే పట్టి
కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా
సర్వలోకమును కలుగజేసిన మా తండ్రి, సర్వోన్నతుడా, నీ ఉన్నతమైన నామమునకు వందనాలు నాయన.
చూడు
ఈ లోకంలో ఏ నరుడు నశించుట నీకు ఇష్టం లేదని నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు.
మాయా, చల్లగా చూడు మాయా.
ఇదిగో తండ్రి, నశించిన దారిని వెతికి రక్షించుటకై మనిషి కుమారుడు ఈ లోకమునకు వచ్చినని నీ వాక్యం సెలవిస్తుంది నాయన.
కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి
సమస్త ప్రజలు కూడా తమ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా నీ కుమారుడైన క్రీస్తు యేసునందు బ్రతికించుటకు అయా తండ్రి, నీ దివ్య కుమారుణ్ణి, అద్వితీయ సత్యదేవుడునైనటువంటి యేసుక్రీస్తును మా కొరకు బహుమానముగాను బలిగాను అర్పణగాను ఇచ్చినందుకు వందనాలు మా ప్రభువా.
జిగట మన్నైనా నా వంక చల్లగా చూడు మాయా, చల్లగా చూడు మాయా.
తండ్రి, ఈ ప్రజలకును నూతనముగా ప్రభు యొక్క రాజ్యములో చేర్చబడినటువంటి ఇశ్రాయేలు గారికి, వారి కుటుంబ సభ్యులకి, సంఘమునకు సదా తోడై ఉండును గాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరికి వందనాలు.
చేయకయే.
అసలు.